Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వాయిస్ ని బలంగా వినిపించే ఆ నాయకుడికి అధిష్టానం ఆశీస్సులు దండిగా ఉన్నాయి. అందుకు తగినట్టే వాగ్దాటితో ప్రజల్ని ఆకట్టుకునే సామర్థ్యం కూడా ఆయన సొంతం. అయితే ప్రతి ఎన్నికల్లో స్థానచలనం ఆయన పొలిటికల్ ఫేట్ ని కంప్లీట్ గా మార్చేస్తోంది. అక్కడ అనుకునే లోపే ఇక్కడికి షిఫ్ట్ అయిపోవాల్సి వస్తోంది. దీంతో డైలమాలో పడిపోతున్న నాయకుడికి ఈసారైనా కలిసొస్తుందా? రెండు పడవలపై చేస్తున్న ప్రయాణం సాఫీగా విజయ తీరాలకు చేరుస్తుందా? ఇంతకీ ఎవరా నేత?
ఒక జిల్లాలో ఇన్ఛార్జ్ బాధ్యతలు, మరో జిల్లాలో అధ్యక్ష బాధ్యతలు. ఈసారైనా అమర్నాథ్కు కలిసొస్తుందా? మాజీ మంత్రి మార్క్ చూపిస్తారా? గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా విశాఖ జిల్లాలో హవా నడిపించిన గుడివాడ అమర్నాథ్ పరిస్థితి మొన్నటి ఎన్నికల్లో ఓటమితో మొత్తం రివర్స్ అయింది. పవర్ పోయింది, దాంతోపాటే ఫాలోయింగు తగ్గిపోయింది. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తగ్గేదేలే అన్నట్టుగా ప్రజల పక్షాన వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు ఈ మాజీ మంత్రి. వైసీపీలో హైకమాండ్కు అత్యంత విధేయుడిగా పేరు తెచ్చుకున్న గుడివాడ అమర్నాథ్కు పోటీ విషయంలో ప్రతిసారి మార్పు తప్పడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవి ఇచ్చి ఆశీర్వదించిన హైకమాండ్ మార్పులు చేర్పులతో ఆయన్ని రెంటికి చెడ్డ రేవడిలా మార్చేసిందన్న అభిప్రాయం కూడా ఉంది. అయితే వచ్చే ఎన్నికల కోసం ఇప్పటినుంచే ఆయన కసరత్తు ప్రారంభించినట్టు కనిపిస్తోంది. ఆశించిన నియోజకవర్గం దక్కకపోయినా తనకు అధిష్టానం అప్పగించిన చోటే చురుగ్గా పావులు కదుపుతున్నారట. టీడీపీ నుంచి వైసీపీలో చేరిన గుడివాడ అమర్నాథ్కు మొదట్నుంచి పార్టీలో ప్రాధాన్యత దక్కింది. ప్రతి ఎన్నికల్లోనూ కీలకమైన నియోజకవర్గాలను అప్పగిస్తూ హైకమాండ్ ప్రోత్సహించింది. తనకు నచ్చకపోయినా, అనువైన స్థానం కాకపోయినా సామాజిక సర్దుబాట్లలో భాగంగా పార్టీ కేటాయించిన చోటే సంతృప్తి పడాల్సి వచ్చింది అమర్నాథ్. 2014లో సొంత ఇలాఖా గాజువాక అడిగితే అనకాపల్లి ఎంపీ స్థానంలో పోటీ చేయించింది హైకమాండ్. అప్పుడు ఓటమి ఎదురైనా మళ్లీ గెలవాలనే పట్టుదలతో పనిచేసిన అమర్నాథ్ క్యాడర్లో సొంత సామాజిక వర్గంలో మంచి పట్టు సాధించారు. అందుకే 2019లో ఆయనకు అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అవకాశం దక్కింది. టీడీపీ అభ్యర్థి పీలా గోవింద్పై గెలిచిన అమర్నాథ్కు మంత్రిగా ప్రమోషన్ ఇచ్చారు జగన్. అంతా బాగుంది అనుకున్న వేళ 2024 ఎన్నికలకు ముందే మరో షాక్ తగిలింది. స్థానిక నేతలు లోకల్, నాన్ లోకల్ కార్డును తెరమీదికి తీయడంతో ఆయనను గాజువాకకు షిఫ్ట్ చేసింది అధిష్టానం. చివరి వరకు సీటు కేటాయింపుపై ఉత్కంఠ ఏర్పడి పోటీ చేస్తారా లేదా అనే చర్చ కూడా జరిగింది. లోకల్ లీడర్గా గాజువాకలో చివరి నిమిషంలో అవకాశం దక్కినా జనసేన, టీడీపీ బలంగా ఉండడంతో కూటమి గాలిలో ఓటమి తప్పలేదు.
తనకంటూ ఒక పర్మనెంట్ అడ్డా లేకుండా ఉన్న అమర్నాథ్ ఎన్నికల ఫలితాల తర్వాత అలాంటి ప్లేస్ కోసం ఎదురుచూస్తున్నారు. గాజువాక కంటే బెటర్ ప్లేస్ కోసం ఆలోచిస్తున్న వేళ అధిష్టానం ఆయనకు విశాఖ జిల్లా అధ్యక్ష బాధ్యతలప్పగించింది. అదే సమయంలో అవంతి రాజీనామాతో భీమిలి ఇన్ఛార్జ్ పదవి ఖాళీ అవడంతో అక్కడికి షిఫ్ట్ అయ్యేందుకు గుడివాడ ప్రయత్నిస్తున్నారు అనే ప్రచారమూ జరిగింది. అయితే ఆయన విషయంలో హైకమాండ్ మరోసారి అనూహ్య నిర్ణయం తీసుకుంది. చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అమర్నాథ్ను నియమించింది. భీమిలి నియోజకవర్గం బాధ్యతలు చిన్నా శ్రీనుకు అప్పగించింది. ఇప్పుడు అమర్నాథ్ పరిస్థితి ఏంటనేదే అర్థం కాని పరిస్థితి. ఒకవైపు విశాఖ జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు మోస్తూనే మరోవైపు పక్క జిల్లా అనకాపల్లి జిల్లాలోని చోడవరం నియోజకవర్గంపై పట్టు పెంచుకోవడం అంత ఈజీ ఏం కాదు. అందుకే ఇప్పటినుంచి చోడవరం నియోజకవర్గంలో ఉంటూ తన పట్టు పెంచుకుంటే 2029 నాటికి బలపడవచ్చు అన్నది అమర్నాథ్ ఆలోచనగా తెలుస్తోంది. సామాజిక వర్గం కూడా కలిసి రావడంతో పార్టీ క్యాడర్తో సమావేశాలు నిర్వహిస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఈ మాజీ మంత్రి. గతంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న కరణం ధర్మశ్రీని అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియమించింది హైకమాండ్. దీంతో ఆయన ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉంటాయన్న నమ్మకంతో చోడవరంలో మరింత పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు అమర్నాథ్. వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడి హోదాలో అమర్నాథ్ చేపట్టిన రైతన్నకు అండగా కార్యక్రమం బాగానే సక్సెస్ అయింది. విద్యుత్ ఛార్జీలకు నిరసనగా చేసిన కార్యక్రమం కూడా విజయవంతమైంది. దీంతో వెనుతిరిగి చూడవద్దని డిసైడ్ అయ్యారట మాజీ మంత్రి. అయితే చోడవరంలో టీడీపీకి పట్టుంది, జనసేనతో పొత్తుంది. మరి గుడివాడ గట్టిగా కష్టపడితే తప్ప అనుకూల ఫలితం దక్కదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మరి గుడివాడ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాలి.